హలో నమస్కారం. ఈరోజు రెసిపీ అయితే ఇంకా పప్పు కర్రీ చేయడం విసుగ్గా అనిపించింది కాబట్టి ఉన్న కూరగాయలు వేసి sambar rice ప్రిపేర్ చేద్దామని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో అయితే కందిపప్పు కందిపప్పు అయితే ఒక మామూలుగా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. అలాగే బియ్యము దాంతో వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. పప్పు ఎంత ఉందో అందులో ఒకటిన్నర బియ్యం తీసుకొని ఇవి రెండు కుక్కర్లో వేసుకొని బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అయితే ఈ పెద్ద గ్లాస్తో అయితే పప్పు బియ్యం కలిపి నిండా కూడా కాలేదు, ముప్పావు వరకు అయింది. కాబట్టి వాటర్ అయితే దీంతో నేను నాలుగు గ్లాసులు వేస్తున్నాను. కొంచెం ఎందుకంటే ఇందులో కూరగాయ ముక్కలు అన్నీ వేస్తాం కాబట్టి బాగా ఉడకాలి కదా, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి sambar rice కి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇది మూత పెట్టేసి ఒక అరగంట సేపు వీటిని నాననిద్దాం. అంతలోపు ఇంది కూరగాయలు అయితే మామూలుగా నేను ఒక చిన్న సొరకాయ ముక్క తీసుకున్నా, అట్లానే ఒక ఆలు మీడియం సైజుది, రెండు చిన్న వంకాయలు, బీరకాయ ముక్క ఒకటి, ఇంకా టమాటో పెద్ద సైజుది, ఇష్టం ఉన్న వాళ్ళు రెండు మూడు కూడా వేసుకోవచ్చు. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పది పన్నెండు బీన్స్, అలాగే కొన్ని ఒక పది పన్నెండు వరకు బఠానీలు, అట్లనే చిన్న దోసకాయ ముక్క, ఉల్లిపాయ తాలింపు కోసం అయితే, అలాగే రెండు ఇంచుల అల్లం ముక్క. ఇందులో నేనైతే బాదం కొంచెం నానబెట్టాను. కాజు వేస్తే బాగుంటుంది, కాజు ప్లేస్లో నేనైతే బాదం వేస్తున్నాను. బాదం వేసినా కానీ బాగుంటుంది తాలింపుకి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ బియ్యం పప్పు అయితే ఒక అరగంట సేపు నానిపోయాయి. కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ మరోసారి ఇట్లా కడిగేసి ఈ నీళ్ళల్లో వేసుకోవాలి, కుక్కర్లో వేసుకోవాలి మొత్తాన్ని కూడా. ఆల్రెడీ నేను ఇందులో కొంచెం ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసిన. ఇది చిన్న కుక్కర్ కాబట్టి పొంగిపోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ అయితే వేసిన అనమాట. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు పెట్టాలి. ఇక్కడైతే కొంచెం ఉడికింది కదా, ఉప్పు సరిపోయినట్టు అనిపించలేదు కాబట్టి మళ్ళీ కొంచెం వేసిన నేను. ఎందుకంటే అన్నం ఉడికిన తర్వాత ఉప్పు కలిపితే ఒక్కో దగ్గర కొంచెం ఉప్పుగా ఉంటుంది, ఒక్క దగ్గర చప్పగా ఉంటుంది కాబట్టి నేను ఇట్లా వేసిన. ఇంకా తాలింపు కోసం అయితే కరివేపాకు, అల్లం చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పది పన్నెండు మిరియాలు కచ్చపక్కగా దంపేసుకోవాలి. షాజీరా కొంచెం చిటికెడు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇలాచి లవంగం, ఒక ఇంచు పట్ట ముక్క, అట్లనే ఇటు బాదం అయితే పొట్టు తీసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్న. ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ వరకు, ఇంకా ఇంగువ అయితే ఒక పావు టీ స్పూన్, ఉల్లిపాయ చిన్న సైజు కట్ చేసి పెట్టుకోవాలి, ఎండుమిర్చి ఇంకా తాలింపు కోసం.
మామూలుగా తాలింపు వేసేటప్పుడు నెయ్యి సగము నూనె సగం వేస్తే బాగుంటుంది. హెల్త్ రీత్యా అయితే కొంచెం ఆయిలే వేస్తున్నాను, నెయ్యి అనేది వాడటం లేదు. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఇందులో తాలింపు కోసం అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఒకటి దాని తర్వాత ఒకటి ఇవి వేసుకోవాలన్నమాట. అంతలోపు రైస్ అయితే ఉడికిపోయింది, దింపేసి పక్కకైతే పెట్టేసుకున్నాను నేను. ఇందులోకి ఇంకా జీలకర్ర, షాజీరా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదా, ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ కొంచెం మంచిగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి. ఇంకా కారం కూడా మనం తాలింపులో ఉల్లిపాయ వేగిన తర్వాత వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా కాకుండా ఎండుమిర్చి కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు ఫ్రై చేసి కూడా దంపేసి మెత్తగా పౌడర్ చేసి వేసుకున్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. నేను మామూలుగా అయితే ఈరోజు ఇట్లా చేసిన అనమాట. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఇవి ఫ్రై కానివ్వాలి. అలాగే అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం ముక్కలు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దంచి పెట్టుకున్న మిరియాలు, మిరియాలు మరీ మెత్త పొడి కాకుండా కచ్చపక్కగా దంపేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలి. కాజు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. కాజు లేదు, దాని ప్లేస్లో నేనైతే బాదం యూజ్ చేసిన అనమాట. మొత్తాన్ని ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు కారం ఇందులోకి మామూలుగా ఒక టీ స్పూన్ వరకు వేసుకుందాం. పడుతుంది ఎంత అయితే, కాకపోతే మేము తక్కువ కాబట్టి అర టీ స్పూన్ వరకు మాత్రం వేసిన అనమాట. వేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం అది మసిలేటప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ ఇందులో వేసుకోవాలి. వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇందులో కంపల్సరీ అయితే ఇంత క్వాంటిటీకి చిన్న నిమ్మకాయ సైజులో ఒక సగం బద్దంతా చింతపండు తీసుకొని నానబెట్టి పులుసు పిండేసుకుంటే అప్పుడు ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. నేను చింతపండు కూడా వాడలేదు, కేవలం ఒక పెద్ద సైజు టమాటా మాత్రమే వేసిన అనమాట. అయినా కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా sambar rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే ఆలస్యం. టేస్ట్ అయితే బాగానే కుదిరింది, నాకైతే నచ్చింది. నా స్టైల్లో నేనైతే ఈరోజు ఇట్లా చేసిన అనమాట. ఓకేనా, చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.